హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నర్మదా నది ఒడ్డున ఉన్న పవిత్రమైన జ్యోతిర్లింగాల్లో ఒకటైన omkareshwar మహాదేవుని గురించి తెలుసుకుందాం. ప్రకృతి సౌందర్యం, నది మధ్యలో ఉన్న దీపం, శివశంభో నామస్మరణతో మారుమోగిపోయే ఘంటానాదాలు చూశారంటే మనసు భక్తితో నిండిపోతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నర్మదా నది మధ్యలో ఉన్న చిన్న దీపం పేరు మందాతా దీపం. ఈ దీపం ఆకారం ఓంలాగా ఉందని చెబుతారు. అందుకే ఈ ప్రాంతానికి omkareshwar అని పేరు వచ్చింది. ఇక్కడ శివుడు స్వయంభూగా వెలిసాడని చెబుతారు. ఓంకారేశ్వరుడు మరియు అమలేశ్వరుడుగా ఇక్కడ శివుడు పూజలు అందుకుంటారు. ఇక్కడ నర్మదా నది, మహాకాళేశ్వర్ ఆలయం దర్శనాలతో పాటు పురాణ ప్రాముఖ్యత కలిగిన క్షేత్రం ఈ omkareshwar క్షేత్రం. అన్ని నదులు తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలిస్తే నర్మదా నది పడమర దిశగా ప్రవహించి అరేబియన్ సముద్రంలో కలవడం ప్రత్యేకత. భారతదేశంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వాటిలో ఒకటి భగవంతుడైన పరమేశ్వరుడు తానే స్వయంగా ప్రతిష్ఠితమైన omkareshwar జ్యోతిర్లింగం. ఇక్కడ పరమశివుడు omkareshwar మరియు అమలేశ్వర్ అనే రెండు రూపాల్లో పూజలు స్వీకరిస్తున్నారని పురాణాలు చెబుతున్నాయి. omkareshwar పేరుకి ఉన్న కథ: ఒకప్పుడు ఈ ప్రాంతంలో భగవంతుణ్ణి సంతోష పెట్టేందుకు తీవ్రంగా తపస్సు చేసిన రాజా మందాత ఉండేవాడు. అతని తీవ్ర భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఓంకార రూపంలో నేను ఇక్కడ శాశ్వతంగా ఉంటాను అని వరమిచ్చాడని చెబుతారు. ఇక్కడ నర్మదా నది రెండు భాగాలుగా చీలి ద్వీపాన్ని చుట్టుముట్టి ప్రవహిస్తూ ప్రవహిస్తుంది. ఈ నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సాయంత్రం అయ్యాక జరిగే నర్మదా హారతి, దీపాలతో మెరిసే తీరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శివలింగం సహజంగా ఏర్పడింది. దీపం మొత్తం ఓం ఆకారంలో ఉంటుంది. ఇక్కడ చేసే రుద్రాభిషేకం చాలా పవిత్రమని భావిస్తారు. కాశీ, ఉజ్జయిని, omkareshwar ఈ మూడు స్థలాలను దర్శించుకోవడం వలన పుణ్యం సమానంగా కలుగుతుందని చెబుతారు. ఈ పుణ్యక్షేత్రాన్ని చేరడానికి పూర్తిగా నర్మదా నదిపై స్టీమర్ బోట్లు ఉంటాయి. ఈ దేవాలయానికి మనం రెండు విధాలుగా వెళ్ళవచ్చు. ఇలా ఈ బోట్లో వెళ్ళవచ్చు, లేదా వంతెనపై నుంచి కూడా ఈ దేవాలయాన్ని మనం చూడడానికి వెళ్ళవచ్చు.
మనం వెళ్ళేటప్పుడు ముందుగా మమలేశ్వర ఆలయమే ఉంటుంది. కానీ భక్తులందరూ ముందు omkareshwar ఆలయాన్ని దర్శించుకుని తర్వాత మమలేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆలయంలోని శిల్పకళ మన భారతీయ సంప్రదాయానికి అద్దం పడుతుంది. రాతితో చెక్కబడిన గర్భగుడి, ప్రాచీన స్తంభాలు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ omkareshwar జ్యోతిర్లింగం చేరుకోవడానికి విమానం, రైలు, బస్సు మరియు టాక్సీ మార్గాలు అందుబాటులో ఉన్నాయి. దగ్గరి విమాన మార్గం ఇండోర్, దగ్గరి రైల్వే స్టేషన్ omkareshwar రోడ్ లేదా కాన్వా మరియు ఉజ్జయిని. ఇక్కడ నుండి టాక్సీలు, బస్సులు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా చెన్నై నుండి వెళ్ళేవారు ఈ మార్గాలను అనుసరించవచ్చు. తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళేవారు ఇండోర్, ఉజ్జయిని లేదా కాన్వా చేరుకుని అక్కడ నుండి ప్రైవేట్ బస్సులు, టాక్సీలు అందుబాటులో ఉంటాయి. వాటి ద్వారా ఈ ఓంకారేశ్వర్కి వెళ్ళవచ్చు. అలాగే ఈ వీడియో చివరన ఒక నంబర్ ఉంటుంది. మీకు పీఎఫ్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ ఉంటే ఆ నంబర్కి మెసేజ్ చేయండి. మీ ఇష్యూని క్లియర్ చేసి ఇస్తారు విత్ రీజనబుల్ కాస్ట్తో. ఈ వీడియో చూసి మెసేజ్ చేసినట్లయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్స్ కూడా ఇస్తారు. Thank you thank you for watching. Please like, share, subscribe to N B L boys.